మొన్న ఫ్రైడే వరల్డ్ పాపులేషన్ డే ఉండే. ఆ సందర్భంగా బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఆ, జనాభా తగ్గిపోతున్నారంట ప్రపంచవ్యాప్తంగా కూడా, ఆంధ్రప్రదేశ్లో కూడా తగ్గిపోతున్నారు, వీళ్ళని పెంచడానికి ఏదో పథకం తీసుకొస్తా అన్నాడు. సరే, దీని గురించి తర్వాత మాట్లాడుకుందాం. బాబు గారు లాగా ఇంకొంతమంది పాపులేషన్ తగ్గుతుందని వాదించే వాళ్ళు కొన్ని తప్పుడు లెక్కల జనాలకు చెప్పేసి కన్ఫ్యూజ్ చేస్తున్నారు. అందులో మొదటిది ఫర్టిలిటీ రేటు తగ్గుతుందని. అంటే టూ పాయింట్ వన్ ఉంటే, అంటే జనన మరణాల రేషియో ఏదైతే ఉందో అది టూ పాయింట్ వన్గా ఉంటుందంట. పాపులేషన్ ఈ ఉన్నంతలే ఉంటుంది, లేదంటే కొంచెం పెరుగుతుందని. ఇప్పుడు అది తగ్గిపోయింది. కొన్ని చోట్ల వన్ పాయింట్ నైన్కి వచ్చింది, కొన్ని చోట్ల వన్ పాయింట్ నైన్ ఫైవ్ వచ్చింది. ఇది తగ్గుతుంది అంటారు. బట్ ఫర్టిలిటీ రేటు తగ్గితే ఇమ్మీడియట్గా జనాభా తగ్గడం స్టార్ట్ కాదు. ఫర్టిలిటీ రేటు తగ్గినా కూడా జనాభా పెరుగుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మన దేశంలో ఫర్టిలిటీ రేట్ ఎఫెక్ట్ చూపడానికి ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు అవుతుంది. అంటే ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ తర్వాత జనాభా తగ్గడం మొదలవుతుంది. జనాభా తగ్గడానికి ఇంకో ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు, అంటే ఓ యాభై అరవై ఏళ్ళ తర్వాత మన జనాభా తగ్గి మేబీ నూట ఇరవై కోట్లకు అవుతుందేమో. అయితే ఏమవుతుంది? నూట ఇరవై ఐదు కోట్ల అనేది తక్కువ జనాభా మన ఇండియాలో. మేబీ ఇంకో వంద సంవత్సరాల తర్వాత, అంటే two thousand two hundred and fifty లేదంటే టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో మన దేశ జనాభా తగ్గి ఓ అరవై కోట్లకు వచ్చింది అనుకుందాం. అప్పుడు బతికున్నోడు, అప్పుడున్న ప్రభుత్వాలు ఏదో పథకాలు పెడతాయి కావచ్చు. ఇప్పటి నుంచి ఎందుకు ఆందోళన? ఇంకా రెండో తప్పుడు ఆర్గ్యుమెంట్ ఏంటంటే యూత్ తగ్గిపోతారు, ముసలోళ్ళు పెరిగిపోతారని. ఇది కూడా తప్పుడు ఆర్గ్యుమెంట్. ఎందుకంటే ఒకప్పుడు వృద్ధ ఫిజికల్ లేబర్ ఎక్కువ ఉండే, అందువల్ల యూత్ ఫోర్సే వర్క్ ఫోర్స్ అనుకునేవాళ్ళు. ఇప్పుడు మెషిన్స్ వచ్చాయి. ముఖ్యంగా సర్వీస్ సెక్టర్లో అయితే ఏజ్తో సంబంధమే లేదు. మ్యానుఫ్యాక్చరింగ్లో తీసుకుంటే మెషిన్లు, క్రేన్ ఆపరేటర్ చేసేటోడు ఇరవై ఏళ్ళోడు అయితే అయింది, అరవై ఏళ్ళోడు అయితే అయింది. ఒకప్పుడు నాగలి దున్నాలంటే బలం కావాలి, నాగలి పట్టుకొని బలంగా దున్నే వాళ్ళు కావాలి. ఇప్పుడు ట్రాక్టర్ నడపాలి, అది ఇరవై ఏళ్ళు నడిపితే అరవై ఏళ్ళు ట్రాక్టర్ నడిపితే. సో ఇది ఒక పిచ్చి ఆర్గ్యుమెంట్. అంటే ముసలోళ్ళు పనికిరారు అనడం ఇది ఒక పిచ్చి ఆర్గ్యుమెంట్. ఇంకా మూడోది, వా- యూత్ జనాభా ఎక్కువ ఉన్నారు అనుకుందాము. యూత్ జనాభా ఎక్కువ, ఉట్టి జనాభా ఎక్కువ ఉంటే సరిపోతుందా? వాళ్ళు ఏం పని చేస్తారు? ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎక్కడున్నాయి? ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ ఆల్రెడీ మన దేశంలో చంపేసినాయి. అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఆల్మోస్ట్గా చంపేసినాయి. మన తెలుగు రాష్ట్రాల్లో అయితే ప్రభుత్వ బడికి మరీ డబ్బులు లేని గరీబ్ వాళ్ళే పోతున్నారు తప్ప వేరే వాళ్ళు పోవట్లేదు. ఇక ఏదో ఆరోగ్యశ్రీ లేకపోతే ఇది మన తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు ఈ వైద్య సదుపాయాలు కొన్ని దొరుకుతున్నాయి. కానీ హెల్త్ ప్రాబ్లం కూడా, ఒక సీరియస్ హెల్త్ ప్రాబ్లం వస్తే ఇల్లే మునిగిపోతుంది. వాడికి ఒకవేళ ఇన్సూరెన్స్ లేదనుకోండి, వాడు ఆర్థికంగా దివాలా తీసిపోతాడు మధ్య తరగతోడు. సో ఈ వైద్య విద్యా వైద్య సదుపాయాలు లేకుండా జనాభాని పెంచి ఏం చేస్తాం? వాళ్ళతో ఏ- ఏంది అది ఆలోచించాలి కదా. అయినా జనాభా ఇప్పుడు తగ్గట్లేదు కదా, ఇంకో రెండు వందల సంవత్సరాల తర్వాత జనాభా తగ్గుతుందని ఇప్పటి నుంచి ప్రోత్సాహకాలైంది. సో ఈ పిచ్చి ఆర్గ్యుమెంట్లు మానుకోవాలి. ఆ, ఇంకొకటి రియల్ కన్సర్న్ ఉంది. ఒక పర్టికులర్ మతం వాళ్ళు ఎక్కువ మంది పిల్లల్ని కనేసి డెమోగ్రాఫిక్ చేంజ్ చేస్తున్నారు. వాళ్ళ వల్ల మిగతా సొసైటీలో థ్రెట్, భయం ఫీల్ అవుతున్నారు. సో ఈ వాళ్ళు పిల్లలు కంటున్నారని మిగతా వాళ్ళు కూడా పిల్లలు కనడం సొల్యూషన్ కాదు. వాళ్ళు పిల్లలు కనకుండా ఆపాలి. పాపులేషన్ కంట్రోల్కు బిల్లు తేవాలి కానీ పాపులేషన్ పెంచడానికి తేయకూడదు.